నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మే నెల యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఏ గ్రహ సంచారాలు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క పరిహారాలు, సూచనలు, మంత్రాలను కూడా అందివ్వబోతున్నాను. ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఆర్ట్స్, మ్యూజిక్, హ్యుమానిటీస్ ఇలాంటి వాటికి సంబంధించిన విద్యార్థులకు శుభవార్తలు వినడము, విదేశాలు వెళ్ళడము జరుగుతుంది. క్రియేటివిటీ రంగ చదువులు చదివిన వాళ్లకు ఎక్కువగా డెవలప్మెంట్, గ్రోత్ అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక రీసెర్చ్ సంబంధిత ఉద్యోగాలలో మెరుగైన అవకాశాలు వస్తాయి. మార్పులు కూడా ప్రయోజనకరంగా మీకు ఉపయోగపడేటట్టుగా మార్పులు చేర్పులు జరుగుతాయి. అయితే వ్యాపార, వాణిజ్య, వర్తక, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారికి కళారంగము, సంగీత, హస్తకళలకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ను ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారికి లాభాలు వచ్చేటట్టుగాను ఇంటర్నేషనల్ మార్కెట్లో అవకాశాలు కూడా వస్తాయి, అందిపుచ్చుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి, మానసిక అలసట, తరువాత కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మీరు అంటే వేరే రకంగా అంటే వైద్యపరంగా కాకుండా నాటు వైద్యాలు, మూలికలు, యంత్రాలు ఇలాంటివి అంటే వేరే రకంగా ఉండే తంత్రమూలకంగా ఉండే పరిహారాల జోలికి అస్సలు వెళ్ళకండి. ఆధ్యాత్మిక సాధనలు మాత్రమే, అంటే దేవుడి మంత్రాలు కానీ దేవాలయ దర్శనాలు కానీ ఇలాంటివి చెయ్యండి తప్ప ఈ కొత్త కొత్తగా ప్రవేశపెట్టే ఇప్పుడు వస్తున్నవి రకరకాల తంత్రాలు ఏంటేంటో ఉంటాయి కదా, వాటి జోలికి మీరు అస్సలు వెళ్ళకండి. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఫలవంతమైన పంటలు పండుతాయి. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. నీటి ప్రాజెక్టుల మీద, నీటి నిల్వల మీద శ్రద్ధ పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. కుటుంబ పరంగా చూసినట్టయితే భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. అన్యోన్యమైన వాతావరణం ఉండబోతోంది. చిన్న పిల్లల ఎడ్యుకేషన్ కి శ్రద్ధ పట్టండి. ఏదో చదువుతున్నారు లేని కాకుండా వారు ఏం చదువుతున్నారు అనే అంశాన్ని పరిశీలన చేసుకోండి అప్ టు 10th class వరకు. అయితే దేశ రాజకీయాల మీద చూసినట్టయితే కనుక మైనారిటీ వర్గాల మీద ప్రత్యేక దృష్టి ఉంటుంది. గవర్నెన్స్ లో ఆధ్యాత్మిక విలువలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక చిల్లర వ్యాపారస్తులకు అంటే చిన్న చిన్ని వ్యాపారస్తులకు ఎక్కువగా ఫోకస్ ఉండడము, వారిని డెవలప్ చేసే పద్ధతి చూస్తున్నారు. దీంతో పాటు ఈ కామర్స్ ను కూడా డెవలప్ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తోంది. అయితే దేశ రక్షణ కనుక చూసినట్టయితే నీటి ఆధారిత రక్షణకు సంబంధించినటువంటి ప్లాన్స్ చేయబోతున్నారు. నేవీ రంగాన్ని అభివృద్ధి చేసేటట్టుగా సూచనలు కనబడుతున్నాయి. అయితే ప్రకృతి పరంగా చూసినట్టయితే జల వనరుల కొరత ఎక్కువగా కనబడుతోంది. కానీ సకాలంలో వర్షాలు, సరియైన ప్రణాళికలు కనుక చేసినట్టయితే ఆ నీటికి సంబంధించిన కొరతను కూడా మనం అధిగమించవచ్చు. అయితే సామాజిక పరిస్థితి చూసినట్టయితే జానపద కళలు, సాంస్కృతిక సంఘటనలు గ్రామీణ ప్రభుత్వాలకు గ్రామీణ ప్రజలకు ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. అయితే సినిమా రంగంలో చూసినట్టయితే కనుక సంగీత ఆధ్యాత్మిక నేపథ్యం కలిగినటువంటి చిత్రాలను తీస్తే కనుక తప్పనిసరిగా హిట్ అయ్యే అవకాశం కనబడుతోంది. నటనకు ప్రాముఖ్యత ఉన్న సినిమాలకు మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. డైరెక్టర్లు, నటులు, ప్రొడ్యూసర్స్ ఈ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఓవరాల్ గా మీకు చెప్పదగిన సూచనలు, పరిహారాలు: గురువారం రోజు పసుపు కలిపిన పాలను నీటిలో వదలండి. అంటే నదులున్న వాళ్ళు నదుల్లో వదలండి, చెరువులు ఉన్న వాళ్ళు చెరువుల్లో వదలండి. కుదరని వాళ్ళు నీటిలో వదిలేసి ఆ నీటిని మొక్కల్లో పోసే ప్రయత్నం చేసుకోండి. తరువాత మంత్రము ఓం బృహస్పతి ఏ నమః. దీన్ని 108 సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. అయితే విద్యార్థులకు పెన్నులు కానీ పుస్తకాలు కానీ పంచండి, ఇది తప్పదు. అయితే దత్తాత్రేయ స్వామి వారిని ఆలయ సందర్శనం చేసుకుని భక్తితో కనుక స్తోత్ర పారాయణ కానీ మంత్రం కానీ జపించుకున్నట్టయితే లేదా విన్నట్టయితే కనుక గురుబలం పెరిగే అవకాశము గోచరిస్తోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.